మన్యుడు కాదయ్యా కక కక కత్తి లాంటి కుర్రోడు ఇది కనుక రమ్మని హైదరాబాద్ పంపింది ఇంకెందుకు నీ కత్తులు వాటికి సానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తేనే గుండకు సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు చిప్పా అటేపు చిప్పమే వెండయ్యా వాణ్ని సంపేద కన మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపతి అరివాడి మీద సత్యా చూస్తా ఇదన్నా కేరీయో ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడంటేవి ఇప్పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతల చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా అప్పుడు మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ వేసిరామా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప పెట్టుకుంటే లేదు సడన్గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళు చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మా అమ్మానాన్న కూడా తీసుకొచ్చాం చూడు ఎమ్మా ఎమ్మా బావున్నావా బావున్నా ఎమ్మా బావున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించినే లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ కదా డగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మా చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంటన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం దగ్గర అత్తేగారు ఏమన్నా అప్పుడు ఉంటదా మా ప్లాన్ స్నానం చేద్దామని పోయింటిది వస్తే ఉండండి నేను స్నానం ఆడాలి మోటార్ నువ్వు ఇదిగొచ్చు నీకోసం ఏం ఇచ్చాను మీరు లోపలికి వెళ్ళండి నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా ఉండండి మే అల్లుడు గారు ఎక్కడ మా కనిపించడం లేదు ఆ బయటికి వెళ్ళాడు ఇప్పుడు వచ్చేస్తా అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా ఇబ్బందా బాగా ఇబ్బంది పెడుతుండదు అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా అది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్య అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసే అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే రే ఇ గుళ్ళు మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రే అ సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూటకాలుతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మావయ్ గాడి వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ చెక్ అవుతుంది మా అప్పుడు ఇదిగోరా ప్రసాదం అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధ్య వాడు ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా ఏదో ఊరికెళ్తున్నావు కదా ఏ ఇక్కడ మనవాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మోరు దర్శనం చేద్దాం మంచిదవు మాపలే చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా గొంతు తెగిపోద్ది తెంచే చదువు ఇదిగో అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపే ప్లీజ్ వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకురౌడి ఇది ఉందే

ఇదిగో చూడ్డానికి నువ్వే మంచి చోట్ల కనిపిస్తున్నావు నీకే కనుకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావ్ చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పన్నా కాదు దొరందా మాట విను దొరుకు అమ్మ నాకు చెప్తాను అయిపోయేబో กอดไม่ดีอยู่ไม่มาเลยไม่มาไม่มาเลยไปเองอย่าริษมีอย่าริษมี கண்ணு மீனாட்சி என்ன உன் தம்பிக்கு ஊரு சூப்பிச்சது உண்டேதோதா மாப்பிள நே செ చెల్లి పెళ్ళి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అలగరి పెరుమాళ్ళు ఆయన గుళ్ళ వాడు విశేషం దా తమ్మికి చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా ఆ రా బాయ్ రా ఓకే అమ్మ వస్తాను వెళ్ళరా నానా వెళ్ళొస్తాను ఆ సరే వీసా దొరకని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళ మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి ఇక్కడ గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద అట్టుంచటి మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఉంటా ఆ తలం ఏంటి ఆ మాపల పాత నారాయణ బండి అంత సరిగా ఉందా? రాత్రి సర్వీస్ చెప్పించానయ్యా. సన్న మావే. ఆ, లో లంచ్ ఏర్పాటు చేయించబాల. అట్టా గే చేతులు కడుకోవడానికి నీళ్లు పెట్టించు. వాళ్ళు లంచ్ వస్తే కదా. Tipo... <laughs> ఈ పాటగా కవర్ పిల్లలు దృష్టి చట్టుంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్రు కనగను చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక కోటి ఆటలు లెటర్ భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డ

ఇక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేం మంచిగా చెప్ినావ్ అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అదే నువ్వు ఆలోచిం చెప్పు ఏయ్ बोलసాల్ రెడీ ఆ అదిగో అక్కడ తెలుస్తాందా ఆ ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు

నీ రుణం ఎలా నువ్వు నువ్వందరికి కాపాడకపోతే నేను చచ్చిపోయా నువ్వు దాంట్లో టైం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా హలో నరసింరావు గారు ఎవరు నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్ చేస్తే అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామని అన్న గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామ కృష్ణుడు కాదు రావుడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది మరి ఎక్కువగా హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు ఒకటి అంత ముద్ద వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్ద ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు కన్వీనియంట్గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టుకోవాలి ముద్దు పెడతావాడతావా ముందు ముందు ముద్దు ముందు ముందు చెవి చెవిదో కుట్టినట్టు ఉంటేనుంటుంది చండాలు వల్లిచేస్తాను మనసు ఎక్కడన్నా దేవుడిని మీ లగ్నం చేయి అలవై నన్ను మీద గుట్టినట్టుంది కొంచెం అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదని పిలిచింది తెలియదు మగవేధ గుంతులాగే ఉంది పద మాట కాదు ఇటు రూపా రూపా ఎందుకు కష్టమారు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఆ గొంతు గారికి నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి చెంచు తల్లి ఒక్కసారి కాదు మూడుసార్లు మునగాలి రూపా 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 ప్లీజ్ ని కొట్టడం పడతను నన్ను వదిలేయ్ మా నాన్న నన్ను చెప్పేసాడు ప్లీజ్ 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 రూపా పోనీ ముగిపోయిందాయిపోయిందేమిటి అక్కడ ములిగి ఇక్కడ తెలువు మెడ కొలుసేమిటి అవును హైదరాబాద్లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేవి ఇట్ ఇవు ఇవుందా కొలితే మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగిన తోటే తేలు చాలు అన్ని నేను ఇష్టంగా మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తిరగదు మునుగో ఇంతసేపు లోపలికినా అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నతంటే ఫుల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగట్టులో